అందరికి నమస్కారం అండి. నేను you Hemareddy. ఒక్క ఛాన్స్ సెట్లో నుండి మేమంతా మాట్లాడుతున్నాం. మీకు అందరికి తెలిసిందే ఈ ఒక్క ఛాన్స్ ఏ ఉద్దేశంతో పెట్టాము అనేది. మేము ఎన్నైతే అవకాశాల కోసం మా స్టార్టింగ్ ఆఫ్ పీరియడ్ టైంలో అవకాశాల కోసం ట్రై చేసాము, మాకు ఎవరు అవకాశం ఇవ్వకపోతే అలాంటి ఒక అవకాశాన్ని క్రియేట్ చేయాలని ఒక కారణంతోనే ఈ ఒక్క ఛాన్స్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. మా అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ స్టార్ట్ చేసాం. దగ్గర దగ్గర అరవై ఎపిసోడ్ల వరకు మేము షూట్ చేసాం అన్ని టీములతో. మేము ఫస్ట్ రెండు మూడు టీములు షూట్ చేసి ఆ టీములు అన్నీ రిలీజ్ చేసాం. వాయిస్లు చాలా బాగా వచ్చాయి. వాయిస్లు బాగా వస్తున్నాయి కదని రిలీజ్ చేసాం. కంటిన్యూగా కంటిన్యూగా షూట్ చేసాం. కంటిన్యూగా దగ్గర దగ్గర అరవై ఎపిసోడ్లు షూట్ చేసాం. మా దరిద్రానికి వాయిస్లు ప్రాబ్లం వచ్చి రీసౌండ్ వస్తాయి అన్నీ రీసౌండ్ వస్తాయి అన్నీ. ఇంకా మేము గట్టి నిర్ణయం తీసుకొని వద్దురా, కొంచెం చేసేది క్వాలిటీగా చేద్దాం, బాగా చేద్దామని కొన్ని రోజులు స్కిట్లు ఆపడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. నేను మీ pulivendula mahesh. నేను అన్న అనుకున్నాం చాలా, ఎందుకంటే మాకు అవకాశాలు రాలే. ఈరోజు అన్న ఒక సినిమా తీశాడు, నేను ఒక సినిమా తీశాను. సో మనోళ్ళందరికీ ఒక అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఆలోచించినదే ఈ షో, ఒక్క chance middle class comedy show. ఈ మిడిల్ క్లాస్ ఎందుకంటే మన దగ్గర ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, డబ్బులు ప్రాబ్లం ఉంటాయి, మనం అంతా మిడిల్ క్లాస్లో కాబట్టి మేము నిర్ణయించుకున్న షో ఇదన్న. సో ఈ షో పెట్టినప్పుడు మేము ఎంత కష్టపడ్డామో నాకు ఏమన్నా తెలుసు, అండ్ డిపార్ట్మెంట్కి అందరికీ తెలుసు, డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ, మా ఆర్టిస్టులు అందరికీ తెలుసు మేము ఎంత కష్టపడుతున్నాం, ఏం చేస్తున్నాం మా అందరికీ తెలుసు కదా. సో బయట వాళ్ళు ఎందుకన్నా మేము ఏ రోజు ఒకరి గురించి బ్యాడ్గా మాట్లాడింది లేదు, ఒకరి గురించి చెడుగా మాట్లాడింది లేదు. ఎందుకన్నా మమ్మల్ని చెడుగా అనుకుంటున్నారు? మేము చేసేది ఏమన్నా మంచే కదన్నా, గుర్తించండి అన్న, కొంచెం సక్సెస్ని గుర్తించండి, పది మందికి అవకాశాలు ఇస్తున్నారు కదా అని గుర్తించండి, అంతేగాని ఈర్ష్యగా గుర్తించకన్నా, ఈర్ష్యగా గుర్తించకన్నా. ఏదైనా మీరు చేస్తున్నారో చెప్పండి, మేము వచ్చి మొదటికుంటాం. నేను కానీ ఏమన్నా కానీ మా టీం అంతా కానీ, దో మీరు పలానా చేస్తున్నారు కదా పిలిచండి, మేము వచ్చేస్తాం. అంతేగాని ఎందుకు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు? ఒక పది రోజులు ఆపిన దానికే ఆ ఎత్తేసినారులే, షటాపుట్ ఎత్తింది, మూట కట్టినారు, మూల వేసినారు, ఏదో పోటు మొగల మధ్య దిగినారు, చేతకానప్పుడు ఇవి చేత కాకుంటే కాదన్నా, గుర్తు పెట్టుకోండి. మేము ఎలా ఉంటామంటే మా ప్రాణం పోయినా సరే మేము చేరాల్సిన గమ్యం చేరే చేస్తాం, అంతవరకు చావు. మేము శక్తి మించి ఈ షో చేస్తున్నాం. ఈ షో మీరందరూ సపోర్ట్ చేయాలి. మమ్మల్ని అందరూ ఏకం చేసినా I don't care. దేవుడు రాతను నమ్ముతాం, మిమ్మల్ని నమ్ముతాం, మీరే మా సపోర్టర్లు.
పది మందికి అవకాశాలు కల్పించాలనుకుంటున్నాం. దగ్గర దగ్గర మూడు వందల నుండి నాలుగు వందల మంది ఓన్లీ రాయలసీమ నుంటే కాకుండా రాజమండ్రి, కాకినాడ ఇలాంటి టీంలు అందరిని కూడా తెచ్చి మేము ఈ షోని నడిపిస్తున్నాం. అరవై ఇందాక చెప్పాం కదా, అరవై స్క్రిప్ట్లు అనేది తీసి పక్కనేసాం. ఒక డిలీట్ బటన్ ఉంటుంది, ఆ డిలీట్ మాత్రం చేయలేదు, పక్కనేసాం. We are bounce back. ఈరోజు పదిహేడో తారీఖు రాత్రి ఒంటి గంట టైం, ఈ టైంలో షూట్ చేస్తున్నాం. విత్ ఇన్ ఈ వీడియో వచ్చిన టూ are three డేస్లో మీకు ఫుల్ వీడియోస్ వస్తాయి. మేము అడిగేది ఒకటే, మా వంతు ఈ షో కోసం ఇలా ఆర్టిస్టుల కోసం ఎంతైతే చేయాలో చేస్తున్నాం. మీ వంతు సహాయం చేసి దీన్ని కొంచెం జనాల్లోకి తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాం. అంతే అండి. Thank you. Support చేసిన వాళ్ళందరికీ thank you. Support చేసిన వాళ్ళందరికీ thank you. మీకు ఈ మేకింగ్ వీడియోస్ కూడా పెడతామండి. మొత్తం సెట్ వర్క్ అంతా జరిగింది. దాదాపు పది రోజుల నుండి మా టీం మెంబర్స్ అందరూ చాలా కష్టపడి ఆ సెట్ వర్క్ అంతా కంప్లీట్ చేయడం జరిగింది. సెట్ వర్క్ అయిపోయింది. ఇప్పుడు రీసౌండ్ అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. మంచి మంచి స్కిట్లు, అద్దరిపోయే స్కిట్లు మీ ముందుకి వస్తున్నాయి. Get ready to all.
మధ్యలో అన్న మీరు మీరు మాట్లాడుతున్న అటుపక్క ఇటుపక్క మధ్యలో మనిషి ఎందుకు సైలెంట్ కూర్చోబెట్టి అన్నారు కదా, సైలెంట్ మేము కూర్చోబెట్టలేదు అన్న, మీరు మాట్లాడే అన్నలో తర్వాత నేను మాట్లాడతా అంటున్నాడు. సో ఇంకా పగ్గాలు వదిలేసినాం, మాట్లాడే తమ్ముడా.
అందరు బాగున్నారా? ఈ అందరం ఊపుదామా? ఒక చేతు ఊపుతాం ఈసారి తగ్గేదేలే. అందరున్నారు కదిరోళ్ళు, తాడపత్రిరోళ్ళు, రకరకాల ఊర్రోళ్ళ నుంచి వచ్చారు వాళ్ళు. వాళ్ళ కోసం మేము ఎంతైనా కష్టపడతాం, ఎంతైనా పెడతాం.
ఏంది పెడతాము?
మళ్ళీ చెప్పడం, ఈ స్టేజ్ మాది కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళు కాదు, ప్రతి ఒక్కరిది. ఎవరైతే యాక్టింగ్ అనే ఇంట్రెస్ట్ ఉంటుందో, ఆ యాక్టింగ్ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ యాక్టింగ్ ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరికి ఈ స్టేజ్ అంకితం చేస్తున్నాం. ఎవరైనా రావచ్చు, ఎవరైనా వచ్చి ఇక్కడ చేయొచ్చు. మీ టాలెంట్ నిరూపించుకోవడానికి మేము ఈ స్టేజ్ని ప్రొవైడ్ చేస్తున్నాం, అంతే. అదే కాకుండా ఇప్పటి నుండి మనోడు ఎంటర్టైన్మెంట్ కూడా ఈ షోలో మామూలుగా ఉండదు, రచ్చ రచ్చ లేపుతారు, అంతే కదరా?
దుమ్ము లేపుదాం, ఆడదామా?
అంతే.
ఏద్దామా? ఒక చేసి కామెడీ అని దాంట్లో యాంకరింగ్ చేసే రొట్టెగా నేను నేను ఇక మీతట మంచి మంచి స్కిట్లతో మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తాం, మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తాం,
ఎంటర్మెంట్ ఇంటర్మెంట్ కాదురా.
ఎంటర్టైన్మెంట్
ఎంటర్టైన్మెంట్ చేస్తాం,
డిగ్రీలు చేస్తాం కాబట్టి మీరు మంచిగా ఆదరిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ
ఆ డిగ్రీలు చేస్తాం. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము అన్ని చేస్తాం.
చేస్తాం. జై హింద్.
జై హింద్. మా ఒక ఛాన్స్ కామెడీ షోని బాగా ఈడుండేది ఇటు తెచ్చి పెట్టాలనుకుంటున్నాం.
Thank you, thank you all.